Hi, welcome to Maax TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ kancha ilaiah గారు. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, ఒక మనిషి తినే ఆహారాన్ని కూడా నిర్దేశించాలనే ప్రయత్నం జరుగుతుంది. అది కరెక్టేనంటారా?
లేదు, ఇప్పుడు అది వెజిటేరియన్, మీటేరియన్ అంటే మాంసాహార, శాకాహార, ఈ రెండింటి మధ్య తాత్విక పునాదిని ఒకటి ఏర్పరిచారు.
ఓకే.
దాంట్లో కొన్ని ఆహారాలకు అపవిత్రతను ఆపాదించారు, దైవంతో ముడేశారు.
హ్మ్.
నేను మతాల చరిత్ర చదివిన, మానవ జీవితాల గురించి చదివిన, మనము కోతి నుండి చింపాంజీ, చింపాంజీ నుంచి ఇంకొక లెవెల్ ఆఫ్ జంతువు, అక్కడి నుండి మన రూపం వచ్చే నాటికి మన పండ్లు దవడలు
హ్మ్. హ్మ్.
ఇటు పులి దవడల్లాగా మాంసమే తినే దవడలు కావు, అటు బర్లు గొర్రెలు గొడ్లలాగా గడ్డినే తినే దవడలు కావు.
అవును.
మనము రెండు తినగలే దవడలు కలిగి ఉన్నాం. అట్లా కనుకనే మన జనాభా పెరిగింది. అట్లా కనుకనే మనము హంటర్స్ అయ్యాం, జంతువులను వేటాడాం, జంతువుల పైన అధికారం సాధించగలిగాం, నిప్పు పైన పెత్తనం మనం తెచ్చుకోగలిగాం.
ఓకే.
కనుక మన అభివృద్ధి మరి అప్పుడు దేవుడు సృష్టించాడనే సిద్ధాంతం చాలా కాలం నుంచి ఉంది కదా.
హ్మ్.
కనుక దైవ సృష్టి మాంసాహారానికి శాకాహారానికి అసలు కూరగాయలు పండించడమే ప్రపంచం రీసెంట్గా వచ్చింది.
అవును.
అంతకుముందు అడవిలో ఉన్న పండ్లు తిన్నాం, లేకపోతే అడవిలో ఉన్న జంతువులను చంపుకొని తిన్నాం. కనుక మానవ లక్షణాన్నే నువ్వు దైవ సిద్ధాంతం ముడేసి ప్యూరిటీ ఇంప్యూరిటీతో చేసినప్పుడు కొంతకాలం నడుస్తుంది ఇది, కానీ చాలా కాలం నడవదు.
ఓకే. Okay.
రెండవది ఏంది, యంగ్ ఏజ్లో ఇప్పుడు నేను 72 ఏళ్ళు దాటిన, అఫీషియల్గా 73 ఏళ్ళు, నేను ఇప్పుడు ఎక్కువ మాంసం తినలేను, అది నమలడం కూడా నా నుంచి కాదు.
ఓకే. ఓకే.
అవి ఎక్కువ వెజిటేరియన్ ఈజీగా తింటాను, ఈజీగా నములుతాను, ఈజీగా. సో పాలు పెరుగు ఇవి ఈజీగా పోతాయి.
ఓకే.
కనుక ఈ ఏజ్కి అది. కానీ చిన్నపిల్లలు మాంసం తినకపోతే ఎట్లా?
హ్మ్.
కనుక కొన్ని కుటుంబాలు, కులాలు శాకాహారంగాను, కొన్ని కులాలు అది వ్యవసాయం పనిచేయాలి, ఉత్పత్తి పనిచేయాలి, దానికి రెండు రకాల ప్రోటీన్ అవసరం. అందుకని నేను రాజకీయ పార్టీలకు చాలా కాలంగా చెప్పేది ఏంటి అంటే, ప్రపంచంలో ఏది తినాలన్నది వ్యక్తి స్వేచ్ఛకు వదలండి.
ఓకే.
ఇప్పుడు మా ఇంట్లో మా బ్రదర్కి పెరుగు తినడం ఇష్టం లేదు, చిన్నప్పటి నుంచి తినడు ఆయన, అదంటేనే ముట్టుకోడు.
ఓకే. ఓకే.
రైట్, మాంసం చాలా ఇష్టంగా తింటాడు. నేను పెరుగు తింటాను, మాంసం తింటాను, నేను అన్నీ తింటాను. ఇంకొక అతను కూరగాయలే తింటాడు. నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, రామ్ షెపర్డ్ అని. ఆయన గొర్రెల మందలు పెంచినోడు, ఇప్పుడు చాలా ఇంగ్లీష్లో కూడా రాయగలిగే ప్రొఫెసర్. ఆయన అసలు మాంసం ముట్టుకోడు. వాళ్ళ ఇంట్లో గొర్రెలు ఉన్నాయి.
ఓకే.
నేను మాంసం తినను అంటాడు, నాకెందుకో అది నచ్చదు అంటాడు. అది ఆయన ఇష్టం. కానీ అట్లా కాకుండా ఒక కుటుంబమే మొత్తం మాంసాహారం లేదా ఒక కులం మాంసాహారం శాకాహారంగా అయిందని దేశం క్రమంగా ఈ సిద్ధాంత పోరాటాల్లోకి వెళ్తుంది. అది నా దృష్టిలో కరెక్ట్ కాదు. దేవుడు అనే కాన్సెప్ట్కు మాంసాహారం శాకాహారం అనే దానికి సంబంధం లేదు.
ఓకే.
నువ్వు దేవునికి ఏం పెడతావు అనేది అదొక ఆచారం.
ఓకే.
ఊళ్ళల్లో సమ్మక్క సారక్కల దగ్గర కోళ్ళను కోసుకుంటారు, గొర్రెలను కోసుకుంటారు, ఐలోన్ మల్లన్న, కొమరెల్లి మల్లన్న లేదా పోచమ్మ వీళ్ళు. తర్వాత పుస్తకాల నుంచి వచ్చిన దేవుళ్ళ దగ్గర ఇప్పుడు వాళ్ళు వెజిటేరియన్ అంటున్నారు. అక్కడ పడులు, ప్రసాదాలు ఇవి పెడతారు, కొబ్బరికాయలు ఇవి ఉంటాయి. అది ఒక ఆచారంగా ఎదిగింది. కానీ దానికన్నా ఆహార దానికి దూరం పెట్టండి.
ఓకే.
ఎందుకంటే చిల్డ్రన్ అట్లా పెంచితే మనకు ప్రపంచ లెవెల్ పోటీలో మనం మిగలలేము.
ఓకే.